వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే గత కొన్ని రోజులుగా తెలంగాణ ప్రజల్ని హెచ్చరించిన విధంగానే నిన్న రాత్రి నుంచి కూడా తెలంగాణ రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో ఎడతెరిపి లేని భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రోజు ఉదయం సమయంలో ప్రస్తుతం ఏడు గంటలు ఎనిమిది గంటల సమయంలో భద్రాచలంలో భారీ వర్షం పడుతుంది. మునుగు ప్రాంతంలో భారీ వర్షం పడుతుంది. అలాగే దుమ్మగూడెం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే వరంగల్ పరిసర ప్రాంతాలు ఉన్నాయో ముఖ్యంగా మనము ఏటు నగరం ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. మరొక పక్కన ఉత్తర తెలంగాణ జిల్లాల్లో కూడా నాన్ స్టాప్ రైన్స్ అనేవి కొనసాగుతున్నాయి నిన్న రాత్రి నుంచి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, హన్మకొండ, అలాగే భద్రాద్రి కొత్తగూడెం, మునుగు జిల్లాల్లో ప్రస్తుతం అయితే భారీ వర్షాలు ఈ రోజు ఉదయం సమయంలో అయితే కొనసాగుతున్నాయి. ఇక నిన్న రాత్రి సమయంలో హైదరాబాద్ నగరంలో మనం చెప్పిన విధంగానే చాలా ప్రాంతాల్లో భారీ వర్షం నమోదవటం జరిగింది. అలాగే నిజామాబాద్ కానీ, కామారెడ్డి కానీ, సంగారెడ్డి కానీ, వికారాబాద్ కానీ, సిరిసిల్ల కానీ, సిద్దిపేట కానీ, మెదక్ కానీ, కరీంనగర్ కానీ ఈ ప్రాంతాల్లో నిన్న రాత్రి సమయంలో చాలా చోట్ల తీవ్రమైన వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఈ రోజు కూడా తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు అయితే కొనసాగే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం మునుగు వైపుగా, భద్రాచలం వైపుగా, అలాగే అసుపాక వైపుగా పడుతున్న వర్షాలన్నీ కూడా సత్తుపల్లి వైపుగా, జంగారెడ్డిగూడెం వైపుగా వచ్చే అవకాశాలు అయితే మరికొద్ది గంటలు అయితే ఉంది. కాబట్టి ఈ పరిసర ప్రాంత ప్రజలు ముఖ్యంగా సత్తుపల్లి పరిసర ప్రాంతాలు కానీ, ఇటు జంగారెడ్డిగూడెం కానీ, రంపచోడవరం ప్రాంతాల్లో, ముఖ్యంగా ఏపీ తెలంగాణ బార్డర్ ప్రాంతాల్లో ఉన్న ముఖ్యంగా గోదావరి జిల్లాల ప్రజలు, కృష్ణా జిల్లా ప్రజలు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. కొన్ని ప్రాంతాల్లో ఈ రోజు మరికొద్ది గంటల్లో వర్షాలు కూడా పడే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో నిన్న కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పరిమితం అవటం జరిగింది. ముఖ్యంగా కర్నూలు సిటీలో నిన్న రాత్రి సమయంలో చాలా ప్రాంతాల్లో ఉరుములతో కూడిన వర్షం అయితే నమోదైంది. కాబట్టి నిన్న కర్నూలు కానీ, నంద్యాల జిల్లా, అలాగే ముఖ్యంగా మదనపల్లికి దగ్గరలో ఉన్న పలు ప్రాంతాల్లో మాత్రమే వర్షాలు అయితే నమోదవటం జరిగింది. కానీ రాయలసీమలో వర్షాల జోరు ఖచ్చితంగా పెరిగే అవకాశం ఉంది. రానున్న పది రోజులు అత్యధికమైన వర్షాలు పడే సూచనలు అయితే అధికంగా ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఈ రోజు ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది, ఏ ఏ ప్రాంతాల్లో అధికంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి మనం చూసుకుంటే ఈ రోజు సాయంత్రం సమయంలో అలాగే మధ్యాహ్నం తర్వాత మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు ప్రారంభమయ్యే అవకాశం అయితే అధికంగా ఉంది. ముఖ్యంగా పార్వతీపురం మన్యం జిల్లా కానీ, అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే ముఖ్యంగా అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఈ జిల్లాల్లో మనకి ఈ రోజు మధ్యాహ్నం తర్వాత సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఉత్తరాంధ్ర ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక మధ్యాంధ్ర జిల్లాలకి చాలా చాలా రెడ్ అలర్ట్ అయితే మనము చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చూసుకుంటే వచ్చే మూడు రోజుల పాటు మధ్యాంధ్ర జిల్లాల్లో తీవ్రమైన వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. విజయవాడ కానీ, గుంటూరు కానీ, ఏలూరు వైపుగా కానీ, కాకినాడ వైపుగా కానీ ఈ రోజు, రేపు, ఎల్లుండు భారీ వర్షాల్ని మనము ఒకటి లేదా రెండు రోజులు ఖచ్చితంగా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి విజయవాడ పరిసర ప్రాంత ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండండి. ఏలూరు పరిసర ప్రాంత ప్రజలు చాలా జాగ్రత్తలు అయితే తీసుకోండి. అలాగే కాకినాడ కానీ, గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల భారీ వర్షాలను అయితే మనము మధ్యాంధ్ర జిల్లాలో చూసే అవకాశం ఉంది. ఈ రోజు కూడా మనం చూసుకుంటే వర్షాలు విజయవాడ వైపుగా, ఏలూరు వైపుగా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే గుంటూరు వైపుగా కానీ, కాకినాడ వైపుగా ఉంటాయి. ఒకవేళ ఈ రోజు వర్షాలు మిస్ అయితే రేపు, ఎల్లుండి ఖచ్చితంగా మనకి మ్యాక్సిమం ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే ఈ రోజు, రేపు, ఎల్లుండి మధ్యాంధ్ర జిల్లాల్లో చాలా చోట్ల తీవ్రమైన ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు మనం చూసే అవకాశం ఉంది. కాబట్టి వరి రైతులు ఎక్కువగా అయితే గోదావరి జిల్లాలో అధికంగా ఉంటారు. కాబట్టి దాదాపుగా కోతల తర్వాత చాలా మంది ధాన్యాన్ని అయితే ఆరబెడుతున్నారు. వాళ్ళందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని ఏలూరు వైపుగా కానీ, నూజివీడు కానీ, చింతలపూడి వైపుగా కానీ, అలాగే ఇటు గుడివాడ వైపుగా కానీ, విజయవాడ వైపుగా, అలాగే దెందులూరు వైపుగా, ముఖ్యంగా మనం చూసుకుంటే ద్వారకా తిరుమల పరిసర ప్రాంతాలు, అలాగే ఏలూరు పరిసర ప్రాంతాలు, రాజమండ్రి, కాకినాడ ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా భీమవరం వైపుగా, తణుకు, తాడేపల్లిగూడెం ఈ ప్రజలందరూ కూడా వచ్చే మూడు రోజులు ఈ రోజు, రేపు, ఎల్లుండి అలర్ట్ గా ఉండండి. ప్రస్తుతం భద్రాచలం వైపుగా కూడా వర్షాలు పడుతున్నాయి. మరొక రెండు మూడు గంటల్లో కూడా పలు ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే దక్షిణ కోస్తా జిల్లాలు, ముఖ్యంగా ప్రకాశం జిల్లా కానీ, ఇటు బాపట్ల కానీ, పల్నాడు కానీ, గుంటూరు జిల్లా కానీ ఈ జిల్లాలో కూడా వర్షాలు మనం వచ్చే మూడు రోజులు చూసే అవకాశం ఉంది. ఈ రోజు కూడా అక్కడక్కడ వర్షాలు ఉంటాయి. నెల్లూరు జిల్లాలో కూడా మనకి రానున్న నాలుగైదు రోజుల్లో ఒకటి లేదా రెండు రోజులు పడే అవకాశం అయితే ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు కూడా చాలా ప్రాంతాల్లో సాయంత్రం లేదా రాత్రి సమయంలో వర్షాలు ఉంటాయి. ప్రస్తుతం ఏపీలో భారీగా ఎండలు అయితే కొన్ని ప్రాంతాల్లో కొనసాగుతున్నాయి. కానీ సాయంత్రం రాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి ఈదురుగాలు, ఉరుములు, మెరుపులతో వర్షాల గర్జన చూసే అవకాశాలు అయితే స్పష్టంగా అయితే ఉంది. ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో మనకి అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే ముఖ్యంగా అన్నమయ్య జిల్లాలో ఈ రోజు కూడా చాలా చోట్ల భారీ వర్షాలను మనం చూసే అవకాశం అయితే ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో అయితే ఉంది. అలాగే కడప జిల్లా, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాలో అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. చాలా ప్రాంతాల్లో వర్షాలు కూడా మిస్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రాయలసీమలో వరుణ గర్జన ఈ ఒక్క రోజే కాదు, రానున్న పది రోజులు కనీసం మూడు రోజుల నుంచి ఏడు రోజుల వరకు వర్షాలు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా కర్నూలు సిటీ ప్రజలు చాలా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అనంతపురం కానీ, కర్నూలు కానీ, నంద్యాల కానీ ఈ ప్రాంతాల్లో తీవ్రమైన పిడుగుల వర్షం ఖచ్చితంగా పడటానికి అవకాశాలు రానున్న రోజుల్లో ఎక్కువగా సూచనలు కూడా అధికంగా ఉన్నాయండి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం మనం చూసుకుంటే భారీ వర్షాలు ఖమ్మం వైపుగా, అంటే సారీ ఖమ్మంకి దగ్గరలో ఉన్న అంటే సత్తుపల్లి కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే భద్రాచలం వైపుగా, మునుగు వైపుగా ఈ ప్రాంతాల్లో వర్షాలు అయితే భారీగా పడుతున్నాయి. కాబట్టి మనం చూసుకుంటే ఈ రోజు రాత్రి సమయంలో కూడా, సాయంత్రం సమయంలో కూడా చాలా ప్రాంతాలు రేపు తెల్లవారుజామున కూడా మళ్ళీ వర్షాలు రిపీట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఉత్తర తెలంగాణ, పడమర తెలంగాణ జిల్లాల్లో భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు, అలాగే తూర్పు తెలంగాణ, దక్షిణ తెలంగాణ జిల్లాలో కొన్ని ప్రాంతాలు మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు ఈ రోజు కూడా సాయంత్రం సమయంలో, రాత్రి, రేపు తెల్లవారుజామున సమయానికి వర్షాలను చూడటానికి అధికంగా అవకాశాలు అయితే ఉన్నాయి. ఇటు ఆదిలాబాద్ కానీ, నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలు, ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, నిజామాబాద్ కానీ, హైదరాబాద్ నగరం కానీ, అలాగే మహబూబ్ నగర్ జిల్లా కానీ, ఇటు కరీంనగర్ జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు, అలాగే ఇటు వరంగల్ జిల్లా, ఖమ్మం కానీ, నల్గొండ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు మనకి ఈరోజు చూసే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం అయితే భద్రాచలం వైపుగా, ఏటు నగరం, భూపాలపల్లి వైపుగా, అలాగే ముఖ్యంగా వరంగల్ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే భద్రాచలం పరిసర ప్రాంతాలు, అసుపాక పరిసర ప్రాంతాలు, మునుగు పరిసర ప్రాంతాల్లో భారీ ఈదురుగాలు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అశ్వారావుపేట వైపుగా పడుతున్నాయి. ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకొని ఈ రోజు కూడా వర్షాల గురించి చెప్తుంది. నేను గత పది రోజులుగా కూడా వర్షాల గురించి పన్నెండు నుండి ఇరవై ఐదు వరకు భారీ వర్షాలు ఉంటాయని హెచ్చరించడం జరిగింది. కాబట్టి ప్రస్తుతం ఆ విధంగానే వర్షాలు అయితే తెలుగు రాష్ట్రాల్లో భారీ విధ్వంసం కొనసాగుతున్నాయి. వర్షాలు అప్పుడే అయిపోలేదు, ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే. ఇంకా రానున్న రోజుల్లో అసలైన వర్షాలు తెలుగు రాష్ట్రాల్ని ముంచెత్తే అవకాశం అయితే ఉంది. ప్రజలు కానీ అధికారులు కానీ అందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ప్రస్తుతానికైతే ఉంది. ఇది ఓవరాల్ గా ఈ రోజు కూడా సాయంత్రం రాత్రి సమయంలో వరుణ గర్జన ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం భద్రాచలం మునుగు వైపుగా తీవ్రమైన పిడుగులు వర్షం పడుతుంది. ఈ వర్షాలన్నీ మరికొద్ది గంటల సత్తుపల్లి వైపుగా, అలాగే ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో, అలాగే కృష్ణా జిల్లాలో పలు గ్రామ పలు ప్రాంతాల్లోకి, పలు గ్రామాల్లోకి విస్తరించే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.